Welcome back to Sri Mahalakshmi Talks. దోసపిండి ప్రిపేర్డ్గా లేనప్పుడు మార్నింగే అప్పటికప్పుడు చేసుకునే మెత్తని స్పాంజీ దోశల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు దొడ్డు అటుకులు తీసుకోవాలండి. వాటిని ఇలా వాటర్లో బాగా వాష్ చేయాలి. దీనికి ఒక గంట ముందే ఒక కప్పు రైస్ని కూడా నా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా కడిగిన అటుకుల్ని ముందు రోజు మిగిలిపోయిన పెరుగు, కొంచెం పులిసిన పెరుగులో అటుకుల్ని వేసి ఇవి కూడా ఒక అరగంట నాననివ్వాలి. బాగా కలిపి ఆ తర్వాత మూత పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్క ఇది ఒక అరగంట, రైస్ ఒక గంట నానబెట్టుకున్న తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిలో కొంచెం వాము, జీలకర్ర, ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఉల్లిపాయ ఉల్లిగడ్డతోని బాగా నూనెనంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్ తీసుకొని దోశని ఇలా వేసుకోవాలండి. కొంచెం మందంగా వేసుకోవాలి. ఇవి పల్చగా కాకుండా మందంగా వేస్తే చాలా మెత్తగా వస్తాయి. దీని చుట్టూ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. చాలా టేస్టీగా, పుల్లగా కూడా చాలా బాగుంటుందండి ఈ దోశ. ఓకే అండి, ఈ దోశలు రెడీ అయిపోయాయి. దీన్ని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.